సార్, మాది కన్నెబోయినగూడెం, బీకే తండ వాసి నేను. మాది నర్మేట మండల్, డిస్టిక్ జనగాం. నేను ఒక రైతును. నేను ఒక 20 ఎకరాలు నాటేసుకుంటా ప్రతిసారి. అందులో కొత్తగా వచ్చిన సుమన్ సీడ్ అని శ్రీకార్ వాళ్ళది, ఒక కంపెనీ వాళ్ళది ఇచ్చింది. నేను తక్కువ ఖర్చుతోటి ఎక్కువ ఆదాయం గల ఇది మనకు వచ్చేది సీడు మంచిగా ఉన్నది ఇది. ఇగో చూడండి, ఇది ఏదో ఫేక్ కాదు, ఏది కాదు. చూడండి, కింద పిలకలు కూడా చూడండి, బాగా వచ్చింది. ఎందుకంటే నాకు ఎకరాకు వచ్చేసి 2 బస్తాల డిఏపి, 2 యూరియా, సగం బస్తా పొటాషి, అంతే. ఇంకా నేను స్ప్రే కూడా కొట్టలేదు ఈసారి లేబర్ షార్టేజ్ తోటి. ఈ దిగుబడి బాగుంటుంది. ఎంతైనా మినిమం ఇది 55 నుంచి 56, 57 బస్తాల దాకా అయితే, పెద్ద బస్తాలు 75 కేజీలు బాగుంటుంది. నేను ఇప్పుడు మూడో సీజన్ నుంచి వెళ్ళి రాళ్ళు పడ్డ రాళ్ళు వానాకాలం కానీ యాసంగి కానీ పంట దిగుబడికి బాగుంటుంది. ఇది వరి అడ్డం పడదు, మంచిగా నిట్ట నిలువుగా ఉంటుంది. గాలి వచ్చినా దుమారం వచ్చినా గింజలు రాలవు, ఒకే విధంగా ఉంటుంది. పిలకలు బాగా వస్తుంది. చూడండి, ఇదంతా వరే కనబడేది. ఇంకా నేను కోత కటింగ్ పెట్టలేదు, ఇంకా ఇప్పుడే తడి వదిలిపెట్టినా. ఇప్పుడు ఇంకా కరువు దీని మీదనే ఉంది ఇది. కాబట్టి ఇంకా ఇది కటింగ్ చేయడానికి ఇంకో 15 డేస్ పడుతుంది. ఉన్న గింజ కూడా చూడండి, ఉన్న కాడికి మొత్తం వంగిందంతా ఇదే, ఇదంతా అదే. ఇది చూడండి, ఇది చూడండి, ఏడ చూడు అంత ఎర్ర గింజ ఉన్నదంటే అది మొత్తం ఉన్న కాడి కాసిన కంకి కూడా కంప్లీట్గా అది మొత్తం గింజనే ఉంటుంది. తాలు గింజ, తాలు అనేది తక్కువ శాతం ఉంటుంది. నేను దీని స్ప్రే కూడా వాడలే.